S S multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి september, october, november, december రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారి గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రవి బుధ గ్రహాలు దశమ, లాభ, వ్యయ, లగ్న ద్వితీయ స్థానాలు, చంద్రుడు లగ్నం, కుజుడు లాభ, వ్యయ, లగ్న ద్వితీయ స్థానాలు, అలాగే గురుగ్రహం అష్టమ స్థానం, శుక్రగ్రహం నవమ, దశమ, లాభ, వ్యయ, లగ్న ద్వితీయ స్థానం, శని పంచమ స్థానం, అలాగే రాహు చతుర్థ స్థానం, కేతు దశమ స్థానంలో సంచరిస్తున్నారు. ఇంకా వృశ్చిక రాశి వారి ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే రవి దశమ స్థానంలో అంటే కేంద్ర స్థానంలో ఉన్నప్పుడు విజయాలు అనేవి చాలా తొందరగా ఉంటాయి. అలాగే వీళ్ళకి సక్సెస్ రేట్ అన్నది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కేంద్రాలు అంటే లగ్న అంటే one one four seven ten ఈ నాలుగు హౌజెస్ని మనం కేంద్రాలుగా చెప్తాం కదా. లగ్న, చతుర్థ, సప్తమ, దశమ స్థానాలు. ఇటువంటి స్థానాల్లో రవి ఉన్నప్పుడు కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాటి వల్ల విజయాలు అనేవి చాలా తొందరగా, ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ ఉంటుందో విజయాలు అనేవి చాలా మనము తొందరగా మనము సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇటువంటి వారికి సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు అనేవి ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం, అంటే september టు ఈ october november వరకు శుభకార్యం అనేది జరుగుతుంది. కాకపోతే కొన్ని టెన్షన్ తోటి పరిస్థితులు అనేవి వీళ్ళకి ఎదురవుతాయి. అన్నీ బాగున్నప్పుడు ఈ లాస్ట్కి వచ్చేటప్పటికి november december లో ఒక రకమైన టెన్షన్ పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే అన్నీ బాగుంటాయి, ఒక్కోసారి హెల్త్ ఉన్నట్లుండి బాగుండదు. అటువంటప్పుడు టెన్షన్ అన్నది ఎదురవుతూ ఉంటుంది కదా. అలాంటి పరిస్థితులు మనకు తెలియకుండానే ఎదురవుతాయి అన్నమాట. అయితే ఒక్కోసారి మాట పడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే మనకు తెలిసిన వాళ్ళతోటి వాళ్ళతో ఒక మాట అనిపించుకోవడం అన్నది కూడా కనిపిస్తుంది. హెల్త్ ఇష్యూస్ ఇందాక చెప్పినట్లు హెల్త్ సమస్యలు కాస్త ఇబ్బంది అన్నది పెడతాయి. ఇంకా కుజుడు లాభస్థానంలో అంటే ఇక్కడ వృశ్చిక రాశి కాబట్టి లగ్నాధిపతి కుజుడు లాభస్థానంలో ఉండడం వల్ల ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు అంటే మనోధైర్యం అని కూడా మనం చెప్తుంటాం కాబట్టి ధైర్య సాహసాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇందాక చెప్పినట్లు నీలాప నిందలు అంటే మాట పడాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే చిన్న చిన్న వాటికే మన ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు చేసిన పనికి ఒక్కోసారి పెద్దవాళ్ళుగా మనం మాట పడాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. అట్లా కారణాలు ఏవైనా సరే ఒకరితోటి ఇంకొకరితోటి మనం మాట పడాల్సిన పరిస్థితి అన్నది వృశ్చిక రాశి వారికి కనిపిస్తూ ఉంది ఈ september టు december మధ్యలో. అలాగే అగ్ని భయం, చోర భయం కూడా కనిపిస్తుంది. అగ్ని భయం అంటే ఫైర్కి సంబంధించింది. అవి కారణాలు ఏవైనా సరే ఇంట్లో కా ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు. అగ్ని భయం, చోర భయం అంటే ఇప్పుడు మనకి ఏవైనా సరే చో అది వస్తువు కావచ్చు, బంగారం కావచ్చు, ధనం కావచ్చు, ఏదైనా సరే ఒక రకమైన వస్తువు హాని అన్నది కూడా అది ఒక రకమైన చోర భయం అన్నది కనిపిస్తుంది. ఇందాక చెప్పినట్లు ఇంట్లో శుభకార్యం అన్నది కనిపిస్తుంది. శుక్రగ్రహం నవమ స్థానంలో ఉంది వృశ్చిక రాశి వారికి. భాగ్యస్థానంగా చెప్తాం కదా. ఇటువంటి భాగ్యస్థానం అంటే అదృష్ట స్థానంలో శుక్రగ్రహం ఉండడం ఈ వృశ్చిక రాశి వారికి ఇంట్లో ఒక శుభకార్యం అన్నది తప్పకుండా జరుగుతూ ఉంది. ఇంకా జాబ్ పరంగా చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి జాబ్లో టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. ప్లస్ జాబ్లో రిమార్క్స్ అంటే వాళ్ళు జాబ్లో కాన్సన్ట్రేషన్ అన్నది సరిగ్గా ఉండదన్నమాట. చేసే వర్క్ మీద వీళ్ళకి కాన్సన్ట్రేషన్ ఉండకపోవడం వల్ల జాబ్లో మాట పడాల్సిన పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. అంటే ఉద్యోగ నిర్వహణ ఏదైతే ఉందో దాంట్లో రిమార్క్స్ అన్నవి వీళ్ళకి ఎక్కువగా ఉంటాయని చెప్పచ్చు. ఇంకా ఇందాక చెప్పినట్లు అనుకోని సిచ్యుయేషన్స్ అనేవి మీకు ఎదురవుతూ ఉంటాయి. దానివల్ల టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడంటే రోజులన్నీ కూడా ఎప్పుడు ఒకేలా ఉండవు కదా. మనం ఎంత సంతోషంగా ఉన్నా ఒక్కోసారి మనకి తెలియకుండానే అనుకోని సిచ్యుయేషన్స్, అది హెల్త్ కావచ్చు, వేరే కారణాలు ఏవైనా కావచ్చు, ఒక్కోసారి వాటి వల్ల మనకి ఏంటంటే టెన్షన్ అనేది ఉంటుంది. అటువంటి పరిస్థితులు కూడా ఎదురు ఎదురవుతాయి. ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. ఏదేమైనా పనులన్నీ కూడా చాలా నిదానంగా సాగుతాయి. కాకపోతే ఇందాక చెప్పినట్లు కొన్ని ప్రమాదాలు అనేవి కూడా ఈ వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. ఏదేమైనా సరే మనం ధైర్యంగా ఉంటేనే ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని దాటుకొని మనం సమస్యలు అంటే సమస్యలు దాటుకొని పరిష్కరించే ధైర్యం అన్నది మనకు ఉండాలి. అప్పుడే మనం ఎటువంటి సమస్య మనకి వచ్చినా సరే దాని నుండి సులభంగా బయటపడగలుగుతాము. ధన్యవాదములు. తెలుసుకున్నాం కదా వృశ్చిక రాశి వారి september, october, november, december రాశి ఫలితాలు. ధన్యవాదాలు.